హుషారుగా ఉంటాడు. మన Razak గారు రెండు నిమిషాలు రాజ్యాంగం మీదనే మీకు
అందరికి నమస్కారం పెద్దలకి. ముందుగా నాకు ఇంత పెద్దల ముందర మాట్లాడేటటువంటి ధైర్యం కూడా లేదు. కానీ ఈరోజు ప్రతి ఒక్క పౌరుడు వారి యొక్క హక్కులను పూర్తి స్థాయిలో వ్యక్తం చేయడానికి ఇచ్చినటువంటి స్వేచ్ఛ ఎవరైనా ఇచ్చారంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. ఎందుకంటే మనం ఏంటంటే ఫస్ట్ నుంచి మా అబ్బకాలం నుంచి ఏంటంటే అడుగన్న వాళ్ళు తొక్కడము ఇది ఇదే జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితి లేకుండా నాకు కూడా రాజ్యాంగంలో హక్కు ఉంది, నేను కూడా పోరాడగలను, రాజకీయంగా కూడా ముందుకు పోగలనేటువంటి ధైర్యం ఇచ్చినది నాకు రాజ్యాంగమే. ఎందుకంటే మనం స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ ప్రతి ఒక్క విషయం మీద చెప్తా ఉంటాం. అదేవిధంగా దీని విషయం పైన మనం కేవలం ఎనిమిది గంటలు విద్యార్థులు ఉంటే ఒక ఐదు నిమిషాలు ఒక శ్లోకం మన రాజ్యాంగం గురించి కానీ మన అంబేద్కర్ గారు చేసినటువంటి కష్టం గురించి కానీ చెప్పామనుకోండి, ఆటోమేటిక్గా పిల్లలకు కూడా ఒక మంచి మోటివేషన్ వస్తుంది. విద్యార్థులకు కూడా రాజ్యాంగం అంటే ఏంటి, అసలు మనం ఎలా బతకాలి ఏంటి అనేటువంటి ఈ మత కలహాలను సృష్టించేటువంటి వ్యక్తులకు రాజ్యాంగం అనేటువంటిది ఒక అందరికీ ఒక కలయిక చేసేటువంటిది. ఆ రాజ్యాంగాన్ని గురించి చెప్పాలని నేను విన్నపించుకుంటానండి. Thank you.
Correct. ఈ సందర్భంగా నీకు కంటిన్యూషన్గా ఒక మతికొచ్చింది చెప్పాలి. అంటే ఎన్ఆర్సీ చేసినప్పుడు మన ముస్లిం సోదరులు సో ఏకైక ఉక్కు కవచమైంది రాజ్యాంగాన్ని.
రాజ్యాంగం కరెక్ట్, రాజ్యాంగం
రాజ్యాంగం ప్రతి ముస్లిం రాజ్యాంగం పట్టుకొని రోజు మీ రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ హక్కులను సాధించినారు. ప్రభుత్వాన్ని మెడలు వంచి వాళ్ళు సాధించుకోగలిగారు. అంత పవర్ఫుల్ మన రాజ్యాంగం అన్నమాట.
పవర్ఫుల్ రాజ్యాంగం.
అందుకోసం మన ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు, ఉద్యోగ అధ్యక్షులు మరియు కిసాన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.